జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to NewsAkhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. మిత్రులారా, మన హిందువుల్లో వస్తున్నటువంటి చైతన్యం సూడో సెక్యులర్ పార్టీలకు మరణ శాసనంగా మారబోతుంది. అది ఏందనేది ఈ న్యూస్ ద్వారా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ న్యూస్ ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా నచ్చుతుంది, అంతే, దాంట్లో వేరే మాటే లేదు, ఓకేనా? సహజంగా ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ ఓటు బ్యాంక్ గురించి మీకు అందరికి కూడా తెలిసే ఉంటుంది. ఈ ముస్లింలను అదేవిధంగా మన యాదవ సోదరులను కలిపి ఓటు బ్యాంకుగా మార్చుకుని ఈ సమాజ్వాదీ పార్టీ అయితే నాటకాలు ఆడుతుంది. అయితే ఉత్తరప్రదేశ్లోని మన యాదవ సోదరుల్లో మార్పు అయితే క్రమేపీ వస్తుంది. తమను అడ్డం పెట్టుకొని అఖిలేష్ యాదవ్ చేస్తున్నటువంటి దురాగతాల గురించి మన యాదవ సోదరులు ఇప్పుడే ఆలోచించడం ప్రారంభిస్తున్నారు. అంటే కొంతవరకు అమాయకత్వం ఉండుండొచ్చు. ఇప్పుడు మెల్లమెల్లగా ఏంటంటే నాయన ఏం జరుగుతుందిరా, అసలు వాస్తవం ఏంది, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మెల్లమెల్లగానే తెలుసుకునే కొద్దీ మార్పు అనేది వస్తూ ఉంటుంది. కేవలం ముస్లిం ఓట్ల కోసం దేశాన్ని ధర్మాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఈ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అఖిలేష్ యాదవ్ను యాదవ్ సోదరులందరూ కూడా అసహించుకుంటున్నారు. ఏది విషయం తెలిసిన వాళ్ళందరూ కూడా. పైగా తాము దైవంగా పూజించేటటువంటి గోశాలలను కంపు కొట్టే కేంద్రాలుగా అఖిలేష్ యాదవ్ అభివర్ణించడాన్ని యాదవ్ సోదరులు గట్టిగా ప్రశ్నిస్తారు. ఎంత దారుణంయా అంటే గోశాలలో కంపు కొట్టే కేంద్రాలా? ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు కూడా గోవులను కాసినాడు అంటే తప్ప? ఎట్టయా పుట్టినావు స్వామి యాదవుల్లోనూ, ఎట్ట పుట్టావు నువ్వు, నాకు అర్థమే కాలేదే, ఎట్ట పుట్టావు నువ్వు అంటాలే. సరే, ఇక న్యూస్ విషయానికి వస్తే ఇప్పుడిప్పుడే హిందువుల్లో కాస్త కూస్తో చైతన్యం అయితే వస్తుంది. కొద్దిగా ఆలోచించడం ప్రారంభిస్తారు. హిందువులంతా కలిసి ఉండాల్సిన అవసరాన్ని గుర్తిస్తారు. అర్థమవుతుంది కదా? ఈ మార్పు గత ఐదు సంవత్సరాల నుంచి మెల్లమెల్లగా ప్రారంభమవుతా వస్తుంది. అందుకే ఈ rahulgandi కులగణన అనే విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చాడు. ఒరే హిందువులందరూ కన్నా కలిసిపోతే మన ఆటలు కుదరవరా, మన పప్పు ఉడకదేడా, మన ముందుగానే పప్పు మన పప్పు ఉడకదు, ఈ పప్పును ఎట్టా ఒకటి ఉడకబెట్టాలంటే ఈ కులగణన అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చి ఇప్పుడిప్పుడే కలుస్తున్నటువంటి హిందువులందరినీ కూడా మళ్ళీ విడగొట్టాలా, ఈ రిజర్వేషన్ చిచ్చు కుల చిచ్చులు పెట్టి విడగొట్టాలని చెప్పేసి ఈ కులగణన అయితే తెర మీదకి తీసుకొచ్చాడు. కులగణన చేసి తద్వారా మళ్ళా హిందువుల్లో చీలిక తీసుకురావాలని చెప్పేసి ఈ rahulgandi కాంగ్రెస్ పార్టీలో అదేవిధంగా దాని తోక పార్టీలో విశ్వ ప్రయత్నం చేస్తాయి. కానీ ఈ విషయాన్నే మన హిందువులైతే ఇప్పటికి కూడా చాలా మంది గుర్తించలేకపోతున్నారు. కానీ మన శత్రువులు మాత్రం ఈ విషయాన్ని బాగా గుర్తిస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, వాళ్ళకి చెప్పేవాళ్ళు దండిగా ఉంటారు. ఏమే వాళ్ళు చెప్తే విన్న కూడా వింటారు. మన మూర్ఖులు మారి కాదు. మనం ఎంత చెప్పినా కానీ కొంతమంది ఉంటారు, ఆ నువ్వేం చెప్పేది, ఏ నువ్వు పెద్ద మేధావి అయినట్టు నువ్వు చెప్పేది మేము వినాలనా, ఏ మాకు తెలియకనా, పెద్ద చెప్పుకొచ్చాడు యా పెద్ద అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇలా బతుకు ఎంత మాత్రం తెలుసో అది వాళ్ళ మనసాక్షికే తెలుసు. సరే, ఇక విషయానికి వస్తే ఏమే ఒకసారి ఈ వీడియో చూడండి, మీకే తెలిసిపోతుంది. మనలాంటి ఒక జాతీయవాద యూట్యూబ్ జర్నలిస్టు అక్కడే స్థానికంగా సమావేశమైనటువంటి ఒక సమూహం దగ్గరికి పోయినాడు. అంటే ఒక పది మంది ఉండే దగ్గరికి పోయినాడు. పోయేసి మీరు కులగణన సమర్థిస్తారని చెప్పేసి ఒక ముస్లిం యువకుడిని ప్రశ్నించాడు. అందుకు ఆ ముస్లిం యువకుడు, అవును నేను ఈ హిందువుల యొక్క కులగణన నేను సమర్థిస్తానని చెప్పి చెప్పినాడు. సమాధానమా? కులగణన ఖచ్చితంగా జరిగి తీరాలంటూ ఆ ముస్లిం యువకుడైతే సమాధానం ఇచ్చాడు. కులగణన ఎవరికి చేస్తారో? హిందువులకి. అర్థమవుతుందా? క్లారిటీ ఉండాలి, కొంచెం జాగ్రత్తగానండి. ఇక ఆ పక్కనే ఉన్నటువంటి మన హిందూ యువకుడు కలగ చేసుకొని ఏమైనా మీ ఇదే కులం అని చెప్పేసి నేను అడిగినాడు పక్కన ఉండే ఆయన మనోడు. అందుకు సమాధానంగా ఆ ముస్లిం యువకుడు మాట్లాడతా నేను ముస్లింను అని చెప్పేసి గర్వంగా రూమ్ ఇచ్చుకొని చెప్పినాడు. సంతోషమే, మా ముండాకుడుకులు చెప్పలేకున్నారు ఆ మాత్రమా? సిగ్గులేదు ఒకరు వన్న ఏళ్ళక. ఓరే మీరేమిటోళ్ళరా అంటే ఎంతసేపటికి నాది ఆ కులము, నాది కులము, నాది, ఎంతసేపటికి కులాలు కంపే కానీ నేను హిందువుని అని చెప్పి చెప్పేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? అదే ఒక ముస్లిం నువ్వు మీరేంటోళ్ళు అంటే ఆయన ముస్లిం అని చెప్పి చెప్తాడు. ఒక క్రిస్టియన్ మీరేమిటోళ్ళు అని చెప్తే ఆయన రిజర్వేషన్లు మార్చుకోపోయినప్పటికీ, రిజర్వేషన్లు దొడ్డిదారిన దొబ్బుతా ఉన్నప్పటికీ కూడా ఆయన గర్వంగా నేను క్రిస్టియన్ అనే చెప్తాడు. అంత మాత్రం ఈ శుద్ధి వీళ్ళకి లేకపోయినా, సిగ్గు వీళ్ళకి రాకపోయినా ఏమే? సరే, ఈ చర్చ అంతా కూడా జరుగుతూనే ఉండాలి. ఆ పక్కనే ఉన్నటువంటి మరొక హిందూ యువకుడు కలగజేసుకొని ముస్లిం అనేది మతం, కానీ ముస్లింలలో నీది ఏ కులము, నువ్వు షియావా సున్నీవా అహ్మదీనివా అని చెప్పేసి అడిగినాడు. నాయనా ముస్లింలో కూడా చాలా వర్గాలు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, మాలో ఉన్నట్టేను, ఎంతకో నీ కులం ఏంది అని చెప్పి అడిగినాడు. అందుకు ఆ ముస్లిం ఒకడు లేదు లేదు నేను ముస్లిం అని చెప్పి సమాధానం చెప్పినాడు. దీంతో అక్కడ ఉన్నటువంటి హిందువులు మాట్లాడతా, నువ్వు ముస్లిం అయినప్పుడు మేము హిందువులం కామా? మమ్మల్ని కులగణన చేయమని చెప్పడానికి నువ్వెవరు అసలు, నీకేం హక్కు ఉన్నది, నువ్వెవడు అసలు అంటాలే. నువ్వు మమ్మల్ని యాదవులు అని ఎందుకు పిలిచినావు? మేము ముందుగా హిందువులు అంటూ మెట్టు ఇరిగేటట్టు మన హిందూ సోదరులు సమాధానం అయితే ఇచ్చారు. ఇప్పుడు ఈ వీడియో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇది మన ప్రజలలో, మన యాదవ సోదరులో, మన హిందూ బంధువులందరిలో వస్తున్నటువంటి చైతన్యం. అర్థమవుతుందా? మనలో వస్తున్నటువంటి ఈ మార్పుకు ఈ వీడియోనే నిదర్శనం. ఇప్పుడు మన వాళ్ళ కులగణన అంటే తెలియదు, వీళ్ళు ఆటోమేటిక్గా వీళ్ళు ఏదేదో రకరకాల ఆలోచనలతో వీళ్ళ పాటికి వీళ్ళు ఉండారు, వీళ్ళు గుడ్డిగా తెలిసి తెలియకుండానే. అంటే హిందువులను కులగణన చేయడం వల్ల ఇక్కడ ఎవరికయ్యా ప్రయోజనం అంటే, ఒకటి ఈ సూడో సెక్యులర్ పార్టీలకు ప్రయోజనం, హిందూ వ్యతిరేకులకు ప్రయోజనం. ఎందుకంటే మనలో మనం కొట్టుకొని చచ్చాం కదా విడిపోయా, ఇది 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 పెద్ద కులం, ఇది చిన్న కులము, లేకపోతే వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్లు, వీళ్ళకి తక్కువ రిజర్వేషన్లు, ఇదంతా కూడా ఈ దేశ వ్యతిరేక శక్తులకు, హిందూ వ్యతిరేక శక్తులకు వీళ్ళందరూ కూడా బాగా ఉపయోగపడుతుంది. ఆ మాత్రం మనం తెలుసుకోలేక, బుద్ధి జ్ఞానం లేక ఇవన్నీ సత్సనం ఊరికే పడి కింద మీద పడి. అదే విషయం అయితే మిత్రులారా, ఈ న్యూస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ న్యూస్ నలుగురికి షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోకు సంబంధించి మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంతవరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్.